రేపు మహబూబ్నగర్ పట్టణంలో జరిగేటటువంటి బీపీ మండల్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముందుగా విగ్రహావిష్కరణ బీపీ మండల్ గారి విగ్రహం పెట్టాలని తలంపు చేసి దానికోసం తీవ్రంగా ప్రయత్నం చేసినటువంటి శాంతన్న యాదవ్ గారికి, అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి ఐదు లక్షల రూపాయలు ఇప్పించి మొత్తం ప్రోగ్రాంకు సహకరించినటువంటి ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారికి, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారికి, ఈ ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా విగ్రహావిష్కరణ చేస్తున్నటువంటి విగ్రహావిష్కరణ కమిటీకి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసిన తర్వాత ఈ దేశంలో బలహీన వర్గాలకు ఏం కావాలి అనేటటువంటి ఒక సమగ్రమైనటువంటి కమిషన్ రిపోర్ట్ని తయారు చేసేసి, ఆయన కమిషన్ చైర్మన్ కూడా రిపోర్ట్ తయారు చేసి ఈ దేశంలో భారత ప్రజల ముందు, భారత ప్రభుత్వం ముందు పెట్టినటువంటి గొప్ప రిపోర్ట్ అది. ఆ రిపోర్ట్ తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి అయినటువంటి బీపీ మండల్ యాదవ్ గారి యొక్క విగ్రహావిష్కరణ చేస్తున్నటువంటి కమిటీకి, శాంతన్న యాదవ్ గారికి, అఖిల భారత యాదవ మహాసభకు, విద్యావంతుల వేదిక నాయకత్వానికి అందరికీ పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రేపు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో మరి శాంతన్న యాదవ్ గారి అధ్యక్షతన బీపీ మండల్ విగ్రహావిష్కరణ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మ మహబూబ్ నగర్ పట్టణంలో బీపీ మండల్ గారి విగ్రహం రేపు మనం ఆవిష్కరించుకోబోతున్నాం. మరి ఈ శుభ సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు కావాలని సందర్భంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క మామూలు ఒక విగ్రహం కాదు, ఇది ఇది ఒక చైతన్య దీప్తి అనుకోవచ్చు దీన్ని. ఇది ఎందుకంటే ఎంతోమంది బీసీలందరికీ కూడా ఎంతో ముఖ్యమైనటువంటి బీసీ రిజర్వేషన్లను మరి సాధించినటువంటి గొప్ప మహానేత, మహానాయకుడు, మరి అందరికీ కూడా చైతన్య స్ఫూర్తించినటువంటి గొప్ప వ్యక్తి బీపీ మండల్ గారు. మరి వారి యొక్క విగ్రహావిష్కరణ సందర్భంగా మనందరం కూడా పెద్ద ఎత్తున హాజరైతేనే వారి నిజమైనటువంటి నివాళులు ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా రావాల్సిన కోరుతా ఉన్నాం.
ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో రేపు జరగబోయే బీపీ మండల్ విగ్రహావిష్కరణకు శాంతన్న గారి ఆధ్వర్యంలో బీపీ మండల్ విగ్రహావిష్కరణ రేపు కార్యక్రమం ఏదైతుందో అట్టి కార్యక్రమానికి అఖిల భారత యాదవ్ తరఫున మరియు యాదవ విద్యావంతుల వేదిక తరఫున కూడా వీళ్ళే కాక ఉమ్మడి జిల్లా యాదవులందరూ కూడా ఆ విగ్రహావిష్కరణకు వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా బీసీ సంఘాలు మహబూబ్నగర్ టౌన్లో ఉన్న అన్ని కులాల సంఘాల అధ్యక్ష కార్యదర్శులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సభాముఖంగా. వారు కూడా ఇటు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ.
మరి మన మహబూబ్నగర్ పట్టణం లోపల పద్మావతి కాలనీ లోపల మరి బీపీ మండల్ గారి విగ్రహం ఉమ్మడి జిల్లాలో మొదటిదనుకుంటాను. మరి అట్టి విగ్రహానికి మరి ఈరోజు నలభై రెండు శాతం కొరకు మనం ఎట్లయితే పోరాటం చేస్తున్నామో ఆ నలభై రెండు శాతానికి పునాది అయినటువంటి బీపీ మండల్ గారి విగ్రహ ఆవిష్కరణకు సమస్త బీసీ కులాలు, విద్యావంతులు, ప్రజలు, యువత అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి మన ఐక్యతను చాటవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి వాళ్ళందరికీ కూడా మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ వచ్చి హాజరుగా ఈ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.